బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి క్వాష్ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేస్తున్నట్టు ప్రకటించింది. లగచర్ల ఘటనలో తనను అరెస్టు చేయడాన్ని కింది కోర్టు రిమాండ్ విధించడాన్ని సవాల్ చేస్తూ కేసును కొట్టేయాలని నరేందర్ రెడ్డి కోర్టును ఆశ్రయించగా ఆయన పిటిషన్పై ధర్మాసనం ఈ రోజు విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే ఇరు వర్గాల తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ధర్మాసనం కూడా ఇరు వర్గాలకు అనేక కీలక ప్రశ్నలు సంధించడమే కాకుండా ప్రత్యక్ష సాక్షుల స్టేట్మెంట్ను సబ్మిట్ చేయాలని పోలీసులను ఆదేశించింది. అనంతరం తీర్పును రిజర్వ్ చేస్తున్నట్టు ప్రకటించింది. తదుపరి విచారణను 22వ తేదీకి వాయిదా వేసింది. ఇక హైకోర్టులో పట్నం నరేందర్ రెడ్డి క్వాష్ పిటిషన్ విచారణ నేపథ్యంలో కస్టడీ పిటిషన్ విచారణ వాయిదా పడింది. పోలీసులు పట్నం నరేందర్ రెడ్డిని కోర్టు నుంచి జైలుకు తరలించారు.
ఘటనకు సంబంధించి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడము, పోలీసు జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం మీకు తెలిసిన విషయమే. పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో భాగంగా నరేందర్ రెడ్డి గారిని పునర్విచారణ చేస్తామని కోర్టు వారి పర్మిషన్ కోర్టులో ఒక అప్లికేషన్ దాఖలు చేయడం జరిగింది. దాని విషయంలో ఈరోజు కోర్టులో వాదోపవాదాలు జరిగినాయి. పోలీసు వారు నరేందర్ రెడ్డి గారిని ఏ అంశం మీద విచారణ చేయాలని వాళ్ళు వాదించడం జరిగింది. పోలీసు వాళ్ళు పేర్కొన్న అంశాల మీద నరేందర్ రెడ్డి గారు విచారణకు అర్హుడా కాదా, ఆ రోజు నరేందర్ రెడ్డి గారు ఇన్సిడెంట్లో ఉన్నారా లేదా, నరేందర్ రెడ్డి గారు ఎటువంటి దాడులకు పాల్పడలేదు, ఇన్సిడెంట్లో లేనప్పుడు నరేందర్ రెడ్డి గారి మీద అటెంప్ట్ మర్డర్ పెట్టడం కేసు తప్పు అనే విషయము, అదేవిధంగా వాళ్ళు ఎటువంటి ఎలక్ట్రానిక్స్, ఇది పబ్లిక్లో సడన్గా వచ్చిన ఇన్సిడెంట్, ఇలా ప్రజలు తమ భూములు కోల్పోతున్నారు అనే ఆవేదనతోని ఆవేశంతోని జరిగిన తిరుగుబాటే తప్ప ఇది నరేందర్ రెడ్డి గారు కానీ వేరే ఏ రాజకీయ నాయకుని ప్రమేయంతో కానీ కుట్రతో కానీ జరిగిన సంఘటన కాదు. ఇది ఓన్లీ పబ్లిక్ రివోల్ట్ అని కోర్టు వారికి స్పష్టంగా జరిగింది. నరేందర్ రెడ్డి గారిని పోలీస్ కస్టడీకి ఇవ్వవలసిన అవసరం లేదు. పోలీసు వారు నరేందర్ రెడ్డి గారిని వారి పై అధికారుల ఆదేశంతో పొలిటికల్ రివెంజ్ తోటి నరేందర్ రెడ్డి గారిని సతాయించనే ఉద్దేశంతో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వారిని కేసులో ఇరికించాలనే ఉద్దేశంతో మాత్రమే పోలీస్ కస్టడీకి అడిగినని కోర్టు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
వందల వేల కేసులు మేము చేస్తున్నాము. నాకు తెలిసి హిస్టరీలో తెలంగాణ జ్యుడిషియల్ సిస్టంలో నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా. అంటే కన్ఫెషన్ ఇవ్వకుండా పోలీసు వాళ్ళు కన్ఫెషన్ నాకు తీసుకున్నట్టు క్రియేట్ చేసి కన్ఫెషన్నే క్రియేట్ చేసిరు పోలీసులు. ఆ కన్ఫెషన్ క్రియేట్ చేసిరని చెప్పి జైలర్ సమక్షంలో, నాకు తెలిసి ఫస్ట్ టైం జైలర్ సమక్షంలో జైలర్ అథెంటికేషన్ స్టాంపు తోటి జడ్జి గారికి లేఖ రాయడం, అఫిడవిట్ ఇవ్వడం అనేది నాకు తెలిసి హిస్టరీలో ఫస్ట్ టైం జడ్జి గారు ఆ అఫిడవిట్ని యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఈరోజు కోర్టులో చెప్పడం జరిగింది. కొడంగల్ మేజిస్ట్రేట్ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఇల్లీగల్గా కన్ఫెషన్ చేయకుండా ఫర్దర్గా ఎవరైనా ఇలా తప్పుడు కేసులలో కన్ఫెషన్ చేస్తున్నట్టు మీ దృష్టికి వస్తే అరెస్ట్ కాబడిన వాళ్ళు ఇలాగా జైలుకి వెళ్ళినప్పుడు కూడా జైలర్ సమక్షంలో మీరు జడ్జి గారికి అఫిడవిట్ ఇవ్వచ్చు. మీ మీద తప్పుడు కేసు పెడితే జడ్జి గారికి లేఖలు కూడా రాయొచ్చు. ఈ విషయాన్ని మీరు అందరూ తెలంగాణ వ్యాప్తంగా అందరూ పనులు తీసుకోవాల్సిందే కోరుతున్నాను.
ఈ లగచర్ల కేసులో భాగంగా నరేందర్ రెడ్డి అన్న గారు ఇక్కడ కొడంగల్ కోర్టుకు రావడం జరిగింది. అదేవిధంగా పత్రికా మిత్రులకు మరియు కొడంగల్ ప్రజలందరికీ నరేందర్ రెడ్డి అన్న తాను మంచిగా ఉన్నానని, ఇక్కడ ఏదైతే కేసు ఏదైతే ఉందో దాంట్లో తను నిర్దోషిగా బయటికి వస్తానని, ఇక్కడి నుంచే రేవంత్ రెడ్డి పతనం మొదలవుతుందని మీ అందరికి తెలియజేయమన్నారు. రైతుల కోసం ఒక్కసారి కాదు 100 సార్లైనా జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. అదేవిధంగా చూసినట్టయితే నీ సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్ రైతులనే కాపాడుకోలేని పరిస్థితులలో నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు. మరి నువ్వు రాష్ట్రంలో ఉన్న రైతులను ఏం కాపాడుతావు? నీ పతనం నేను బయటికి రాగానే నీ పతనం చాలు పెడతా, ఇక్కడి నుంచే నిన్ను అన్నిట్లోని అంటగడతా అనేసి నరేందర్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కొడంగల్ కార్యకర్తలు మరియు రైతులు అందరి పక్షాన 100 సార్లు కూడా జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నానని, ఈ దాంట్లో నిర్దోషిగా బయటికి వస్తానని మీ అందరికి తెలియజేయమని నరేందర్ రెడ్డి గారు చెప్పారు.